ఆవిడ భర్త మాత్రం రోజు పారాయణలు చేస్తాడు, రోజు ఉపాసనలు చేస్తాడు, మంచి సాధకుడులే. సడన్గా ఈవిడ లోపల ములగ్గానే ఆవిడ ఆజ్ఞాచక్రంలో స్టన్ అయిపోయి ఒళ్ళు జలరించేసి ఒక పక్కన ఆనందం, ఒక పక్కన భయం. ఆయన నిన్ను ఖచ్చితంగా కనబడతాడు, ఖచ్చితంగా అనుగ్రహిస్తాడు. నీ ప్యూరిటీకి కనబడతాడు దేవుడు. వంద సార్లు కోటి సార్లు మంత్రం చదవక్కర్లేదు. నేను ఎంత ప్యూర్గా ఉంటున్నానని నీకు నువ్వు అనేసుకుంటే సరిపోదు. రీసెంట్గా నాకు తెలిసిన ఒక ఇద్దరు కప్పులు గంగాపూర్ వెళ్ళారు. ఆ మాత ఏదో దేవుణ్ణి మనస్ఫూర్తిగా ఏమనుకుంటుందంటే, దేవుడా నన్ను తీసుకో, దేవుడా ఏం చేసినా నువ్వే అనేదే ఎక్కువ ఉంటుంది తప్ప పెద్దగా ఆయన్ని ఉపాసించేయడాలు, ఎక్కువ పారాయణ చేసేయడాలు అదేం ఉండదు. ఆవిడ భర్త మాత్రం రోజు పారాయణలు చేస్తాడు, రోజు ఉపాసనలు చేస్తాడు, తెగ పూజింతాడు దేవుణ్ణి, మంచి సాధకుడులే. ఇలా రోజు ఉండే ఆయన వీళ్ళందరూ మరి గంగాపూర్ వెళ్ళారు కదా, గంగాపూర్ వెళ్ళినప్పుడు వీళ్ళు కుండాల్లో స్నానం చేస్తారు. ఒక్కొక్క కుండంలో లేట్ నైట్ అయిపోయిందని స్నానం చేస్తున్నారట. స్నానం చేస్తుంటే సంథింగ్ రుద్రకుండమో దేని దగ్గరికి వెళ్ళి స్నానం చేశారట. సడన్గా ఈవిడ లోపల ములగ్గానే ఆవిడ ఆజ్ఞాచక్రంలో ఒక కాషాయం కట్టుకొని ఒక వృద్ధ స్వరూపంలో మూడు తలలతో దత్తుడు దర్శనమిచ్చాడు. స్టన్ అయిపోయి ఒళ్ళు జలరించేసి ఒక పక్కన ఆనందం, ఒక పక్కన భయం ఈవిడికి. వీళ్ళిద్దరూ వచ్చాక నేను కలిసాను. కలిసాక ఏమైంది, ఆయన నేను అడిగితే, నేను ఇంతసార్లు ఉపాసన చేస్తాను, మా ఆవిడ ఏ ఉపాసన చేయదో ఆవిడికి ఎలా కనబడిపోయింది అనే బాధ ఎక్కువైపోయింది ఆయనకి. నేను ఎంత ఉపాసన చేసేస్తాను, నేను ఇన్ని చేస్తాను, అయినా నాకు దేవుడు ఎందుకు కనబడలేదు అన్న బాధ ఎక్కువైపోయింది ఆయనకి. అంటే ఒక ఉదాహరణ చెప్తాను చూడండి. దేవుడి కన్నా దగ్గరగా ఉన్న వాళ్ళు ఇంకెవరూ లేరు మనకి. మన అనుభవంలో దేవుడే ఉన్నాడు. అలాంటప్పుడు మనం ఎంత ప్యూరో దేవుడికి తెలీదా? మనలో అహంకారం ఉన్నా, మనలో ఈర్ష్య ద్వేష భావాలున్నా, మన ఎంత ఉపాసన చేసినా సరే దేవుడు మనకి దర్శనం ఇవ్వడు. నువ్వు ఏ సాధన పెద్దగా చేయకుండా దేవుడా నువ్వే ఉన్నావు అన్న భావంతో ఉండి, ఆయన మీద నమ్మకంతో ఉండి, పూర్ణంగా అహంకారహీనంతో ఆయన పూజించావనుకో, మనసులో పూజ అక్కర్లే, మనసులో పెట్టుకున్నావు అనుకో, ఆయన నిన్ను ఖచ్చితంగా కనబడతాడు, ఖచ్చితంగా అనుగ్రహిస్తాడు. లేదు నువ్వు ఎంత పవర్ఫుల్ సాధనలు చేసినా, నువ్వు ఎన్ని చేసినా నీలో ప్యూరిటీ లేదా అంటే దేవుడు నీకు కనబడడు కాక కనబడడు. ఒకవేళ వచ్చినా సరే నీ సాధనకి నువ్వు చూడలేవు. ఉదాహరణకి ఒక ఇద్దరు టెన్త్ క్లాస్ చదువుతున్నారు. వీడు ముప్పై సంవత్సరాల నుంచి చదువుతున్నాడు టెన్త్ క్లాసు, కానీ ఫెయిల్ అయిపోయాడు. వీడు కూడా ఉన్నవాడు ఒక్కసారే చదివాడు టెన్త్ క్లాసు, పాస్ అయిపోయాడు. అంటే ఈ ముప్పై సార్లు చదివినవాడు టెన్త్ క్లాస్ వాడు ఏమంటున్నాడంటే, నేను ఇన్ని సంవత్సరాలు బట్టి టెన్త్ క్లాస్ చదువుతున్నాను, నేను ఎందుకు పాస్ అవ్వలేదు? ఆడొక్కసారే చదివాడు, పెద్దగా చదివే చదవనట్టే కనబడలేదు, ఆడు ఎందుకు పాస్ అయిపోయాడు అని అడిగితే నేనేం సమాధానం చెప్తాను? అంటే నువ్వు సరిగ్గా చదవలేదు, నువ్వు ముప్పై సంవత్సరాలు చదవక్కర్లేదు, ఒక్కసారి కరెక్ట్గా చదివితే చాలు పాస్ అయిపోతావు. అలాగే నువ్వు దేవుణ్ణి ఎక్కువ ఉపాసించక్కర్లేదు, దేవుణ్ణి మనస్ఫూర్తిగా నీ అహంకారాన్ని, నీలో దుష్టత్వాన్ని విడిచి నువ్వు పూజించావంటే దేవుడిని ఎక్కువ ఉపాసించక్కర్లేదు, నీ ప్యూరిటీకి కనబడతాడు దేవుడు. వంద సార్లు కోటి సార్లు మంత్రం చదవక్కర్లేదు, మనస్ఫూర్తిగా నువ్వు ఒక్కసారి మంత్రం చదివినా నీ దేవుడు కనబడతాడు, నువ్వు అంత ప్యూర్ అయితే మాత్రమే. లేదు కోటి సంవత్సరాలు కాదు కదా, కోటి జనములెత్తి ఉపాసన చేసిన నీలో ప్యూరిటీ లేకపోతే దేవుడు కనబడగాక కనబడ్డు. నువ్వు చేయాల్సిందే ఉపాసన కన్నా ముందు నీలో ప్యూరిటీ చెక్ నువ్వు చేసుకోవాలి. నీలో ప్యూరిటీ నశించిపోయి, నీలో అహంకారం ఉండిపోయి, ఎదుటోళ్ళని విమర్శించే గుణం ఉందే లేదా ఏమైనా లోపాలు ఉన్నాయా, ధర్మం నశించిందా, నీకు దేవుడు కనబడడు. దేవుడికి ముఖ్యంగా కావాల్సింది శరణాగతి. శరణాగతి పొందినా సరే కనబడ్డు. నీకు విమర్శనా భావం నచ్చదు దేవుడికి, ముఖ్యంగా నీలో అహంకార భావం ఉన్నా దేవుడికి నచ్చదు. అహంకారం, ఈర్ష వదిలితేనే నీకు దేవుడు కనబడతాడు, నువ్వు ఎంత సాధన చేసినా సాధన చేయకపోయినా. బట్ సాధన ఒకటే సరిపోదు, నీలో ప్యూరిటీని, లోపాలని నువ్వు గ్రహించి అది ఒకవేళ నువ్వు తీసుకోలేకపోతే దేవుడికి చెప్పు, అవి నశింప చేయడానికి ఆయన ప్రయత్నిస్తాడు. నేను ఎంత ప్యూర్గా ఉంటున్నానని నీకు నువ్వు అనేసుకుంటే సరిపోదు, నీలో ఎంత ప్యూరిటీ ఉందో దేవుడు తెలిసిపోద్ది. ఎందుకంటే దేవుడు ఎక్కడో లేడు కదా, నీ అంతర్ముఖంగా ఉండి నీలో మాటలు జనరేట్ చేస్తున్నాడు, నీలో కదులుతున్నవాడు దేవుడే. అతనికన్నా బాగా భూతార్థం వేసి చూడగలిగేవాడు ఈ సృష్టిలో ఇంకెవడో లేడు. అందుకే నీ సాధనలో వల్ల దేవుడిని కనబడ్డని అర్థం చేసుకో. హరి ఓం తత్సత్.